హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి indipendent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నది ఫ్రంట్ సైడ్ వ్యూ. అట్లనే నార్త్ ఫేసింగ్లో ఈ house అనేది వస్తుంది. ఉత్తరముఖంగా ఉంటుందన్నమాట ఈ ఇల్లు. ఇక్కడ మొత్తం టోటల్గా ఎనిమిది బిల్డింగ్ల కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అందులో ఒక ఒక బిల్డింగ్ ఆల్రెడీ సేల్ అయితే అయిపోయింది. ఏడు బిల్డింగ్లు ఇంకా సేల్కి అయితే ఉన్నాయన్నమాట. చాలా క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరుగుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నది. ఇది బయట ఫ్రంట్ ఎలివేషన్ నేను చూపిస్తున్నంతను చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ అయితే ఫినిష్ చేయించడం జరిగిందనమాట. house మెజర్మెంట్స్ మనం చూసుకుంటే కనుక ఇరవై ఎనిమిది ఇంటూ యాభై ఆరు కొలతలతో వస్తుందన్నమాట. సైట్ ఏరియా ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు వస్తుంది, యాభై ఆరు అడుగులు పొడవు అనేది ఉంటుంది. అట్లనే ఈ house మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక మూడున్నర సెంటర్లో వస్తుంది. త్రీ పాయింట్ ఫైవ్ సెంట్స్లో house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నదంతాను కార్ పార్కింగ్ ఏరియా. మంచి స్పేషియస్గా అయితే ఈ కార్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరిగింది. ఒక పెద్ద కార్ అయినా సరే ఈజీగా పెట్టుకునేంత స్పేస్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఈ house మెజర్మెంట్స్ మనం గజాల్లో చూసుకుంటే కనుక నూట డెబ్బై గజాలు వస్తుంది ఫ్రెండ్స్. వన్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. పైన జిప్సం షీట్స్తో ఈ వరండా ఏరియాలో సీలింగ్ అయితే మంచిగా ఫినిష్ చేయించడం జరిగింది. వెస్ట్ వైపు స్టెప్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది మెయిన్ డోరు. మొత్తం టేక్తో చేయించిన డోర్ ఇది. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే డిజైన్ చేయించడం జరిగింది. ఇక్కడ మీకు సెట్ బ్యాక్స్ అవి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక నాలుగు అడుగుల స్పేస్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న గల్లీ ఇది తూర్పు వైపు వస్తుంది. ఈ house ఉన్న లొకేషన్ చూసుకుంటే కనుక akp college కి దగ్గరలో వస్తుంది. Chirala మండలం, Bapatla District, andhrapradesh లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. ఈ హౌస్కి వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. ఈ హౌస్లో ఉన్న లివింగ్ హాల్ చూద్దాం ముందుగా మనం. మంచి క్వాలిటీ మార్బుల్ అయితే ఈ house అంతా వేయించడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్న డిజైన్ మార్బుల్. లివింగ్ హాల్లో సీలింగ్ చూపిస్తున్నాను చూడండి. జిప్సం షీట్స్తో చాలా అందంగా లివింగ్ హాల్లో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. లివింగ్ హాల్కి డైనింగ్కి ఇలా పార్టీషన్ అయితే వస్తుంది. చాలా అందంగా చేయించారు ఈ పార్టీషను. మీకు బెడ్రూమ్స్ మధ్యలో ఉన్న సీలింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం టీవీ యూనిట్ చాలా అందంగా చేయించారు ఈ టీవీ యూనిట్ అయితే. అట్లనే ఈ హౌస్లో ఇచ్చిన kitchen చూద్దాం. ఈ kitchen ఏరియాలో డైనింగ్ కూడా వస్తుంది. పైన సీలింగ్ వచ్చేసి మొత్తం house అంతా జిప్సం షీట్స్తోనే ఫినిష్ చేయించడం జరిగింది. ఇది డైనింగ్ కింద వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్న ఏరియా ఇదంతా డైనింగ్ ఏరియా అనమాట. చాలా స్పేషియస్గా వచ్చింది డైనింగ్ ఏరియా అయితే. లివింగ్ హాల్ అంతా చూపిస్తున్న కిచెన్లో ఇన్సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది మొత్తం kitchen inside view. Steel baskets నార్మల్గా అందరూ త్రీ ఇస్తారు. ఇక్కడ అడిషనల్గా ఇంకొక త్రీ స్టీల్ బాస్కెట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చూపిస్తున్న ప్లేస్లో వచ్చేసి గ్యాస్ సిలిండర్స్ పెట్టుకునే ప్లేస్ అయితే ఇచ్చారు. ఒక మూడు గ్యాస్ సిలిండర్స్ ఈజీగా పెట్టుకోవచ్చు. పైన cuboards కూడా మంచి క్వాలిటీ cuboards అయితే ఫిట్ చేయించడం జరిగిందనమాట.
ఇది మొత్తం kitchen ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నది. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. Please like this video. అట్లనే ఈ హౌస్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం మనం. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి పన్నెండు ఇంటూ పద్నాలుగు కొలతలతో వస్తుందన్నమాట. పన్నెండు పాయింట్ ఒకటి ఇంటూ పద్నాలుగు కొలతలతో మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. పైన ceilings కూడా చాలా అందంగా చేయించారు. cuboards కూడా మంచి క్వాలిటీ అయితే ఫిట్ చేయించడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో వచ్చేసి ఒక బీరువా అయితే ఈజీగా పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది పైన ceilings నేను చూపిస్తున్నది క్లోజ్లో. ఇక్కడ వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. మంచి డిజైన్ వాల్ టైల్స్ అయితే మొత్తం యూజ్ చేశారు కింద ఫ్లోర్కి కానీ. ఇది rest room inside view friends నేను చూపిస్తున్నది. ప్యారీవేరు కంపెనీది ఫిట్ చేయించారు ఇక్కడ చూపిస్తున్న కమోడ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ నేను చూపిస్తుంది అంతాను. అట్లనే చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం మనం ఇప్పుడు. ఎక్కడ ఇరుకు అనేది లేదు, మంచి స్పేషియస్గా అయితే లివింగ్ హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ రావడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా పన్నెండు పాయింట్ ఒకటి ఇంటూ పదకొండు పాయింట్ తొమ్మిది కొలతలతో వస్తుందన్నమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. పైన ceilings కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా అందంగా డిజైన్ అయితే చిల్డ్రన్ బెడ్రూమ్లో ceilings చేయించడం జరిగింది. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగిందనమాట. ఇటువైపు వస్తుంది రెస్ట్ రూము. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. ఈ house అయితే అరవై లక్షలు చెప్తున్నారు, మంచి అందుబాటు ధరలోనే వస్తుంది ఫ్రెండ్స్. మనకి రీజనబుల్గానే ఈ house ఇవ్వడం ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ house నచ్చిన వారు వెంటనే అయితే సంప్రదించగలరు. ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. మెజర్మెంట్స్ అన్నీ, డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇది తూర్పు వైపు వచ్చే వాకిలి. బయట వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. అట్లనే వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇటువైపు ఇవ్వడం జరిగింది. పైన ఒక స్టోర్ రూమ్ టైప్ వస్తుంది ఈ బాత్రూమ్ పైన. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. Please subscribe A B J construction vlogs. ఈ Chirala చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎవరైతే house కొనాలనుకుంటున్నారో నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు ఫ్రెండ్స్. అన్ని ఏరియాలో నేను వీడియోస్ అయితే చేసి ఉంచాను. చుట్టుపక్కల స్టెప్స్ పైన రెయిన్ వాటర్ అది పడకుండా ఇట్లా పైన చేయించడం అయితే జరిగింది. Thank you for watching. Please like this video. Thank you thank you very much friends.